Hey guys, welcome back to Sai lifestyle and clothing. Actually మన వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి కదా, నేను కొంచెం షాప్లో అయితే బిజీ అయితే ఉన్నాను. అంటే ఫ్రీ టైం అయితే కొంచెం నాకైతే దొరకడం లేదు. కస్టమర్స్ చాలా మంది అంటే వస్తూ ఉంటారు కదా షాప్ అన్నప్పుడు, సో కస్టమర్స్ చాలా మంది వస్తూ ఉంటున్నారు. సో ఫ్రీ టైం అయితే దొరకడం లేదు, అందుకని కొంచెం నేను బిజీ అయితే ఉన్నాను. సో అందుకే కొంచెం వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి, సారీ ఫర్ that. ఇంకా పాకి మనకి యుద్ధాలు అయితే అవుతున్నాయి, I mean war అయితే అవుతుంది, అది మీకు కూడా తెలుసు అనుకుంటా. సో ఈ టాపిక్ గురించి అయితే ఒక టూ లైన్స్ అయితే నేను మాట్లాడదాం అనుకుంటున్నా. First of all all thanks to our Indian army. మనం ఇంత ప్రశాంతంగా పడుకుంటున్నామంటే దానికి కారణం army అనే చెప్పొచ్చు. అండ్ స్టార్టింగ్ లో నిర్మలా సీతారామన్ మేడం అయితే చాలా మంది అయితే చాలా రకాలుగా అయితే ట్రోల్ చేశారు, లైక్ టాక్సెస్ అండ్ జిఎస్టి పెంచినందుకు. మెయిన్ గా పాప్కార్న్ క్యారమెల్ మీద అయితే చాలా అయితే ట్రోల్స్ అయితే చేశారు. బట్ అదే ఇప్పుడు ఈ వారి తర్వాత మేడం ని చాలా మంది గ్రేట్ అని అంటున్నారు. అండ్ పాప్కార్న్ మీద కూడా జిఎస్టి పే చేస్తామని చెప్పి చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి, లైక్ ట్విట్టర్ లో కావచ్చు ఆర్ ఇన్స్టాలో కూడా కావచ్చు. సో అందుకే అంటారు don't judge a book by its cover అని చెప్పేసి. మనం అందరం అనుకుంటూ ఉంటాం కదా, మనం పే చేసే జిఎస్టీ ట్యాక్సెస్ ఎటు పోతున్నాయి అని చెప్పేసి. మనకు మన ట్యాక్సెస్ అన్ని ఎటు పోతున్నాయో ఎప్పుడు తెలిసి వచ్చింది అనుకుంటా కదా. మనం గవర్నమెంట్ కి పే చేసే ప్రతి ఒక్క రూపాయి గవర్నమెంట్ ఏదోలా ఏదో ఒక దాని మీద ఖర్చు చేస్తూనైతే ఉంటుంది. అలా మనం పే చేసిన ట్యాక్సెస్ తోనే మొన్న జరిగిన వారిలో ట్యాంక్స్ కానీ యుద్ధ నౌకలు కానీ ఇవన్నీ అలా కొన్నారని అయితే అనుకోవచ్చు. సో ఇప్పటి నుంచైనా మనం ట్యాక్సెస్ అనేవి సరిగ్గా పే చేసి మన దేశ అభివృద్ధికి అయితే సహాయపడదాం. ఇంకా specially thanks to our Vishnu Chakra. అదే అండి మన S four hundred defence system. మీరు ఇక్కడ ఫోటోలో అయితే చూడొచ్చు. ఈ రోజు మనం ఈ విష్ణు చక్ర వల్లే పీస్ఫుల్ గా హ్యాపీగా అయితే పడుకుంటున్నాం. ఇంకా మనకు గుడ్ థింగ్ ఏంటంటే war అయితే స్టాప్ అయిపోయింది ఈ రోజు. యాక్చువల్లీ నేను ఈ వీడియో తీస్తున్న రోజు అయితే war అయితే స్టాప్ అయిపోయింది. అండ్ ఇంకో విషయం, సింధూర్ ఆపరేషన్ అయితే ఆగిపోలేదని చెప్పి అయితే నేను న్యూస్ లో అయితే చూస్తున్నాను. బట్ war అయితే అంటే కాల్పులు అయితే ఆపేశారు. అండ్ అదొక మంచి విషయం అని అయితే చెప్పుకోవచ్చు. ఈ war మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి అయితే చెప్పండి. And once again thanks to our Indian army. ఇంకా మన ఛానల్ టాపిక్ అయితే వస్తే ప్రెసెంట్ కొంచెం నేను బిజీ అయితే ఉన్నాను. ఈ మంత్ వీడియోస్ కొంచెం లేట్ అయితే వస్తాయి అని అనుకుంటున్నా. నేనైతే మాక్సిమం వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూద్దాం ఈ మంత్ ఏమవుతుందో. అండ్ మీరైతే కామెంట్ చేసి చెప్పండి, లైక్ ఏ టాపిక్ గురించి ఏ క్లాతింగ్ గురించి అయితే నేను వీడియోస్ తీయాలో కామెంట్ అయితే చేసి చెప్పండి. నేను కూడా కొంచెం కన్ఫ్యూజన్ లో అయితే ఉన్నాను, లైక్ ఏ టాపిక్ మీద వీడియోస్ చేద్దామా, లైక్ ఏ బ్రాండ్ మీద వీడియోస్ చేద్దామా అని అయితే. అండ్ వన్ థింగ్ నేను చెప్పడం అయితే మర్చిపోయాను, వారి గురించి అయితే చాలా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అవుతూ అయితే ఉన్నాయి. మీకు కరెక్ట్ న్యూస్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన గవర్నమెంట్ అఫీషియల్ అకౌంట్స్ అయితే ఫాలో అవ్వండి. లైక్ ట్విట్టర్ లో కానీ ఇన్స్టాలో కానీ ఎఫ్బీ లో కానీ అఫీషియల్ అకౌంట్స్ అయితే ఉంటాయి. లైక్ ఎగ్జాంపుల్ గా పిఎం modi అని కొడితే అక్కడ మన modi గారి గురించి అయితే ఉంటుంది. సో అకౌంట్ అయితే ఫాలో అవ్వండి. మనకు ఎప్పటికప్పుడు కరెక్ట్ న్యూస్ అయితే మనకు అక్కడ పోస్ట్ చేస్తూ అయితే ఉంటారు.
అండ్ మన ఛానల్లో టీ షర్ట్ రివ్యూస్ కానీ, shirts రివ్యూస్ కానీ, ప్యాంట్స్ రివ్యూస్ కానీ చేద్దామని అయితే నేను అనుకుంటున్నా. లైక్ ఏదైనా బ్రాండ్ ప్రోడక్ట్ పర్చేస్ చేసి, లైక్ షర్ట్ కానీ ప్యాంట్ కానీ ఏదైనా ఒక బ్రాండ్ లో మీరు కామెంట్ చేయండి, ఆ బ్రాండ్ ఏంటో కూడా. లైక్ స్టిచ్చా, జూడియోనా, మ్యాక్సా, ఇప్పుడు కొత్త కొత్తగా బ్రాండ్స్ కూడా పెడుతున్నారు మన యూట్యూబర్స్. సో ఆ బ్రాండ్స్ అయినా పర్లేదు, కామెంట్ చేయండి. మాకు టీ షర్ట్ రివ్యూ కావాలి, బ్రాండ్ నుంచి షర్ట్ రివ్యూ కావాలంటే అవి కూడా చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఆ షర్ట్ సింక్ అవుతుందా, కలర్ ఫేడ్ అవుతుందా, ఏమైనా స్టిచ్చింగ్ ఖరాబ్ ఉందా, ఇలా అన్ని రివ్యూస్ చేద్దాం అనుకుంటున్నా నెక్స్ట్ మంత్ నుంచి. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి అయితే వీడియోస్ అయితే ఏం లేట్ అవ్వవు. Every three or five days కి అయితే ఒక్క వీడియో నా వచ్చేటట్టు నేనైతే ప్లాన్ చేస్తున్నాను. అండ్ that's it guys. మీకు ఇంకేమైనా క్లాతింగ్ గురించి డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఆ టాపిక్ మీద ఒక వీడియో చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఇంతవరకు ఓపికగా చూసినందుకు మీ అందరికీ thank you. And మళ్ళీ ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్.